ప్రతిభగల క్రీడా బృందం తుంగభద్ర వారియర్స్ అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. విశాఖ వేదికగా ఆంధ్ర ప్రీమియర్ లీగ్ పోటీలు అంగరంగ వైభవంగా శుక్రవారం ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా హోటల్ గ్రీన్ పార్క్లో మీటింగ్ విత్ గ్రీటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని మాట్లాడుతూ, తుంగభద్ర వారియర్స్ యాజమాన్య శేషు నాకు చిరకాల మిత్రుడని, ఈ ఫ్రాంచైజ్లో క్రీడాకారులందరూ ప్రతిభగలవారని, రకరకాల వేదికలలో వీరంతా రాణించి తిరుగులేని విజేతలుగా నిలిచిన వారన్నారు. తప్పకుండా ఈ పోటీలలో విజయడంకా మోగిస్తారని ఆటగాళ్లు తుంగభద్ర వారియర్స్ యాజమాన్య సభ్యులకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రీడా శాఖ మాత్యుల సహకారంతో కొత్త తరహా క్రీడలు మొదలవుతున్నాయని, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు ప్రోత్సాహాన్ని అందిస్తామని, ప్రతి జిల్లాలో ఓ స్టేడియం నిర్మించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేశారని, దేశంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రత్యేక స్థానం సంపాదిస్తుంది అని, ప్రతి క్రీడాకారునికి అండగా నిలుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తుంగభద్ర వారియర్స్ సభ్యుల బృందం, యాజమాన్యం, టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
So one second before you unveil the jersey, I don't see any excitement in the air. So till we don't see any excitement, we will not do the unveiling, right? All the players in the house, the entire team, everybody, are we all excited and ready to unveil the jersey? All right, on the countdown.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి కొద్ది గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణం స్టార్ట్ అవ్వబోతుంది. ఆంధ్ర ప్రీమియర్ లీగ్ టోర్నమెంటు. ఇప్పుడు ఈ టోర్నమెంట్ ఒక సరికొత్త అందాలో మళ్ళీ అంతా రీషఫుల్ చేసి మళ్ళీ కొత్త టీమ్స్ అన్నీ ఏర్పాటయ్యి విశాఖపట్నంలో సాయంకాలం పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోబోతుంది. దీంట్లో భాగంగా ఈరోజు తుంగభద్ర వారియర్స్ అనే ఒక టీము ఇక్కడ ఈరోజు మనం గ్రీన్ పార్క్ హోటల్లో వాళ్ళతో మీట్ అవ్వడం జరిగింది. వీళ్ళు ఈ ఫ్రాంచైజర్ అందరిలాగా ఒక కార్పొరేట్ సెక్టర్ నుండి కాకుండా ప్యాషనేట్గా ఒక ప్లేయర్ నుండి వచ్చి ఒక టీముని, మంచి స్ట్రాంగ్ టీముని ఏర్పాటు చేసుకొని ఈరోజు రెడీ అయ్యారు. సో తప్పకుండా ఈ టీము మంచి రిజల్ట్స్ తెస్తుందని, విజేతగా నిలుస్తుందని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ కోచెస్ కానీ అదే టీంలో కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నారు. ఎందుకంటే రంజీ ట్రోఫీ ఆడే వాళ్ళు ఉన్నారు, ప్రీమియర్ ఐపీఎల్ ఆడే వాళ్ళు ఉన్నారు, అలాగే ఇక్కడ లోకల్గా అండర్-19 ఆడే వాళ్ళు ఉన్నారు. అందరినీ కలగలుపుకొని ఒక ప్లేయర్గా శేషు ఎవరైతే ఫ్రాంచైజర్ ఉన్నారో తుంగభద్ర వారియర్, ఆయన నా క్లోజ్ ఫ్రెండ్. సో అతను కూడా ఒక క్రికెట్ చిన్నప్పటి నుండి కూడా ఒక ప్యాషనెట్గా ఆడుతూ ఈరోజు ఒక టీంకి ఆయన ఫ్రాంచైజీ రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ట్రోఫీ సాధించి వస్తారని తుంగభద్ర వారియర్స్ అందరికీ నేను నమ్ముతున్నాను. మరొకసారి అందరికీ నేను కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్రంలో ఈ కొత్త తరహా ఈ టోర్నమెంటు అవ్వడం అనేది చాలా సంతోషం. అటు స్పోర్ట్స్ మినిస్ట్రీ కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ పెద్ద ఎత్తున క్రీడలకి, ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కానీ క్రీడలకి పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రోత్సాహం ఇస్తున్నాం. దాంట్లో భాగంగా ఏసీఏ కూడా పెద్ద ఎత్తున క్రికెట్ స్టేడియంస్ కూడా నిర్మాణాలు చేయడం, అలాగే ఎక్కడికక్కడే ప్రతి జిల్లాలో కూడా స్టేడియంస్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఏసీఏ ఫ్యూచర్లో ఇండియాలో మంచి రోల్ ప్లే చేస్తుందని నేను ఆశిస్తూ, తుంగభద్ర వారియర్స్కి అందరికి కూడా నేను ఆల్ the best చెప్తూ, మరొకసారి శేషు ఫ్రాంచైజర్కి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, తప్పకుండా ట్రోఫీ సాధిస్తారని ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అశోక్ ఎక్కడ?
సార్, ఈ తుంగభద్ర వారియర్స్లో కీ.